Hi అండి అందరికీ కూడా good evening sister. Welcome to our channel Madhavi sarees and vlogs అండి. గుడ్ ఈవినింగ్ అండి, అందరు కూడా లైవ్లో అయితే జాయిన్ అయిపోండి sister. Welcome to our channel Madhavi sarees and vlogs అండి. అందరు కూడా లైవ్లో అయితే జాయిన్ అయిపోండి సిస్టర్. కలెక్షన్ అయితే చాలా ఉంది, మీకు లైవ్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాము. ఇవన్నీ కూడా కొత్త కలెక్షనే మ్యామ్, ఇవన్నీ కూడా కొత్త కలెక్షన్లోనే ఉంటుంది. అందరు కూడా లైవ్లో జాయిన్ అయిపోండి. సూపర్ Sarees అయితే ఉన్నాయి. లైవ్లో ఆర్డర్ చేసుకోవాలి మ్యామ్. ఎనీ టూ Sarees చూసేసేయండి మ్యామ్. అందరు కూడా లైవ్లో అయితే జాయిన్ అయిపోండి. చాలా సూపర్గా అయితే ఉన్నాయి. లైవ్లో ఆర్డర్ చేసేసుకోవాలి. And any two sarees ma'am, single saree price six ఫిఫ్టీలో అయితే ఉంటుంది. ఎనీ టూ Sarees లైవ్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ట్వెల్వ్ హండ్రెడ్ విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది. సింగిల్ శారీ తీసుకుంటే కన్నా ప్రైస్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎనీ టూ Sarees ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి price twelve hundred rupees with free షిప్పింగ్తో అయితే వస్తుంది. కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. గుడ్ ఈవినింగ్ సిస్టర్, అందరు కూడా లైవ్లో అయితే జాయిన్ అయిపోండి. చూసేసేయండి సిస్టర్. శారీ వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్ అండి. ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్లవర్స్ ప్యాటర్న్లో సూపర్ కలర్ కాంబినేషన్. మ్యాష్మెల్లో georgette అండి. చాలా కంఫర్ట్గా ఉంటుంది క్లాత్ కూడా మీకు. అందరు కూడా లైవ్లో అయితే జాయిన్ అయిపోండి సిస్టర్.
పట్టించుకొని వస్తాడంటున్నారు, పట్టించుకొని వస్తాడంటున్నారు.
వస్తుంటాడు, అప్పుడే పోయినాడు, ఫస్టే పోయినాడు.
ఇక్కడ చూడు, కొంచెం అక్కడ వేసుకోవచ్చు. అందరు కూడా లైవ్లో జాయిన్ అయిపోండి సిస్టర్. కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. లైవ్లో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసేయండి. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బార్డర్స్ చూసేసేయండి. శారీ ఆల్ ఓవర్ మీకు ఈ విధంగా అయితే ఉంటుంది. ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను మొత్తం కూడా. ప్రైస్ మీకు ఎనీ టూ శారీస్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. మంచి కాంబో ఆఫరు. చూసేసేయండి సిస్టర్. శారీ వచ్చేసి మీకు ఎలా ఉంటుంది అనేది కూడా నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, చూసేయండి. మంచి కాంబో ఆఫర్ అయితే ఉంటుంది, చూసేయండి. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు కాంబినేషన్ అండి. అందరు కూడా లైవ్లో జాయిన్ అయిపోవాలి సిస్టర్ ఫాస్ట్గా. కలెక్షన్ అయితే చాలా ఉంది. అందరు కూడా లైవ్లో జాయిన్ అయిపోయి మంచిగా సపోర్ట్ అయితే చేసేయండి. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ అండి. అండ్ బార్డర్స్ కూడా చూసేయండి, మీకు ఎంత బాగున్నాయి అసలు, చాలా చాలా బాగున్నాయి. మంచి వీవింగ్ బార్డర్స్తో అండి. అండ్ ఇలా బ్యాక్ సైడ్ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నా, చూసేయండి బ్యాక్ సైడ్ అండి. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా అయితే ఉంటుంది, చూసేయండి సిస్టర్. మంచి ఆఫర్ ప్రైస్ అండి, ఎవరు మిస్ చేసేసుకోవద్దండి. సిక్స్ ఫిఫ్టీలో ఏదైతే శారీ చెప్తానో నేను, any two sarees combo order చేసుకున్న వాళ్ళకి price only twelve hundred rupees free shipping అండి. చూసేసేయండి సిస్టర్, చాలా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది శారీ. ఆల్ ఓవర్ కూడా సేమ్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. లైక్ చేసేసేయాలండి, లైవ్లో వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేసేసేయండి. అండ్ శారీ చూ శారీ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇలా అయితే ఉంటుంది శారీ ఆల్ ఓవర్ సేమ్ అయితే వస్తుందండి మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ సిస్టర్, చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు ఈ విధంగా అయితే ఇచ్చేసారు, చూసేయండి. సింప్లీ సూపర్ అండి బ్లౌజ్ కూడా మీకు. Any two sarees any two sarees order చేసుకున్న వాళ్ళకి మీకు only price twelve hundred rupees ma'am. Single saree six ఫిఫ్టీలో అయితే వస్తుంది, చూసేసేయండి. చాలా బాగుంది శారీ, మంచి కలర్ కాంబినేషన్ అండి. మీకు ప్రైస్ కూడా only six fifty rupees. Any two sarees order చేసుకున్న వాళ్ళకి ప్రైస్ వచ్చేసి twelve hundred rupees with free షిప్పింగ్తో అయితే వస్తుంది. మంచి కాంబో ఆఫర్లో అయితే ఉంటుంది మ్యామ్. ఓకే అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకో తీసేసుకోండి. లక్ష్మీ మమత గారు లైక్ నెంబర్ టూ. Thank you sister, thank you so much.
Nice collection. Thank you ma'am, thank you so much. అందరు కూడా లైవ్లో జాయిన్ అయిపోండి. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా కంటిన్యూగా వాచ్ చేసేసేయండి. సింప్లీ సూపర్ కలెక్షన్ అయితే ఉంటుంది మన దగ్గర. ఈ విధంగా అయితే ఉంటుంది sari. Single sari price six fifty rupees ma'am. Combo తీసుకున్న వాళ్ళకి సిక్స్ ఫిఫ్టీలో ఏ ఏ శారీస్ చూపించినా కూడా కాంబో తీసుకున్న వాళ్ళకి twelve hundred rupees with free షిప్పింగ్తో అయితే వస్తుంది. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్. చాలా సూపర్గా అయితే ఉన్నాయి శారీస్. కలర్స్ కూడా నేను ఫాస్ట్గా అయితే చూపించేస్తాను. లైవ్లో నుంచి ఎవరు కూడా డ్రాప్ వద్దండి మ్యామ్, అందరు కూడా లైవ్ కంటిన్యూగా వాచ్ చేసేసేయండి. సూపర్ కలెక్షన్ అయితే ఉంది. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసేయండి మ్యామ్. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేయండి, చాలా సూపర్గా అయితే ఉంటుందండి. ఏ శారీ అయినా మ్యామ్ సిక్స్ ఫిఫ్టీ చెప్పే ఏ శారీ అయినా, మళ్ళీ ఎక్కువ ప్రైస్ చెప్పినవైతే కాదు. ఆరు వందల యాభై అని ఏదైతే నేను ప్రైస్ చెప్తానో ఆ ప్రైస్లో ఉన్న శారీస్ ఏవైనా కానీ ఎనీ టూ శారీస్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ అయితే లెస్ అయిపోతుందండి. శారీ చూసేయండి మ్యామ్, చాలా చాలా బాగుంది శారీ కలర్ కాంబినేషన్. మీకు పింక్ షేడ్లో అయితే వచ్చింది, డార్క్ కలర్లో అయితే ఉంటుంది. బార్డర్స్ చూసేసేయండి, చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. క్లియరెన్స్ సేల్ అండి, వీకెండ్లో క్లియరెన్స్ సేల్, సారీ ఇయర్ ఎండ్లో క్లియరెన్స్ సేల్లో అయితే ఇచ్చేస్తున్నాము. మంచి ఆఫర్లో అయితే ఉన్నాయి శారీస్, తీసేసుకోండి మ్యామ్ ఫాస్ట్గా కూడా. మీకు ఎవరికైనా పెట్టుబడి చేయడానికి, పెట్టుబడి పెట్టడానికి కానీ, నార్మల్గా ఇంట్లో రెగ్యులర్ వేర్కి కానీ చాలా బాగుంటాయి. బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వచ్చేస్తున్నాయి శారీస్. ఇలా అయితే ఉంటుంది శారీ పళ్ళు కాంబినేషన్ మ్యామ్. బ్లౌజ్ కూడా ఒక శారీ నేను మొత్తం కూడా మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపించాను కదా, ఐడియా కూడా వచ్చేస్తుంది మీకు. Price only six fifty rupees free shipping ma'am. Okay అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి ma'am. Only six fifty free shipping. Like చేసేసేయాలండి, లైవ్లో వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేసేసేయాలి. కొత్తగా మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఓన్లీ ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుంది. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకోండి ma'am. Six hundred and fifty rupees అండి. ఇలా అయితే ఉంటుంది. ఎనీ టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి twelve hundred rupees with free shipping అండి. టూ శారీస్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మీకు పన్నెండు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్. చాలా మంచి ఆఫర్ అండి, ఎవరు మిస్ చేసేసుకోవద్దండి. ఇవి కొత్త కలెక్షన్ అండి. మీకు నార్మల్గా ఈ ఇవి కొత్త కలెక్షన్ అండి. సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి సిక్స్ ఫిఫ్టీ, కాంబోలో తీసుకున్న వాళ్ళకి twelve hundred rupees with free shipping అండి. ఫ్రీ షిప్పింగ్లో ఇంత మంచి శారీస్ ఇస్తున్నాం మనము, చాలా మంచి ఆఫర్లో ఇస్తున్నామండి. ఎవరు కూడా ఆఫర్ని మిస్ చేసేసుకోవద్దండి. ఓకేనా sister? Twelve fifty free shipping అండి. Sorry twelve hundred ma'am, twelve hundred.
సింగిల్ శారీ వచ్చేసి single sari price six fifty rupees అండి. ఎనీ టూ శారీస్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి twelve hundred rupees with free షిప్పింగ్తో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేసేయండి. లైక్ చేసేసేయాలి సిస్టర్, లైవ్లో వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి మంచిగా సపోర్ట్ అయితే చేసేసేయండి. మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్స్ కూడా మీకు చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉంటుందండి శారీ కూడా. మీకు లైవ్లో చూసే కంటే నార్మల్గా ఇంకా బాగుంటుంది లుక్ అయితే. లైక్ చేసేసేయాలి మ్యామ్. లైవ్లో వచ్చిన వాళ్ళందరూ కూడా స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసేయండి ప్లీజ్. మీలాగా చూ ఇంకొంతమంది వరకు రీచ్ అవ్వడానికి మీరంతా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అందరు కూడా స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసేయండి. కొత్త కలర్స్ అండి ఇవి, కలర్స్ కూడా చాలా కొత్త కలర్స్తో అయితే ఉన్నాయి. Six fifty free shipping, single sari price six fifty అండి. ఎనీ టూ శారీస్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి twelve hundred rupees with free షిప్పింగ్తో అయితే వస్తుంది శారీ. చూసేయండి శారీ మొత్తం కూడా మీకు సింప్లీ సూపర్ అండి. మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్కి ఈ విధంగా పింక్ కలర్ బార్డర్స్ అయితే వచ్చేసింది. ఇలా చాలా సూపర్గా ఉంటుంది మ్యామ్ శారీ అయితే. ఇలా ఆల్ ఓవర్ సేమ్ డిజైన్ అయితే వస్తుంది మీకు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లైక్ చేసిన వాళ్ళు చిన్న కామెంట్ అయితే చేసేసేయండి. మీ లైక్ నెంబర్ చిన్న కామెంట్ చేసేసేయండి మ్యామ్. ఇలా బార్డర్స్ కూడా చూసేసేయండి, ఈ విధంగా అయితే ఉంటుంది. పైన వైపు బార్డర్స్ అండి ఇవి వచ్చేసి మీకు పైన వైపు బార్డర్స్ అండ్ కింద కింద వైపు బార్డర్ వచ్చేసరికి ఆల్మోస్ట్ అన్ని శారీస్కి కూడా సేమ్ బార్డర్స్ అయితే ఉంటుంది. ఒక సిక్స్ ఇంచెస్ వరకు అయితే బార్డర్ అయితే ఇచ్చేసారు. చాలా చాలా సూపర్గా ఉంది. లైక్ చేసేసేయాలి మ్యామ్. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసేయడం అస్సలు మర్చిపోకండి సిస్టర్. ఇంకొంతమంది వరకు రీచ్ అవుతుంది మన వీడియో అనేది, మన ఛానల్ గ్రోత్ కోసం అని కూడా మీరు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసి మంచి సపోర్ట్ అయితే చేసేయండి. Single sari price six fifty rupees అండి. ఎనీ టూ శారీస్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి price only twelve hundred rupees with free షిప్పింగ్తో అయితే వస్తుంది. ఎవరికి ఓకే అనుకున్న స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్. లైక్ చేసేసేయాలండి, లైవ్లో వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేసేసేయండి. Six fifty free shipping. Okay అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్.
నెక్స్ట్ శారీ మంచి పర్పిల్ కలర్లో అయితే ఉంటుంది, చూసేసాను మ్యామ్. చాలా చాలా బాగుంది శారీ అయితే. ఇలా మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా చాలా బాగుంది కలర్ అయితే. మంచి ఆఫర్లో ఇచ్చేస్తున్నానండి, స్పెషల్ ఆఫర్ అసలు. ఇది కొత్త స్టాక్ పైన ఆఫర్ అయితే అనౌన్స్ చేసేసాము. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మ్యామ్. ఎక్కడైనా కానీ టూ శారీస్ తీసుకున్నా కూడా ఈ sarees six fifty rupees price. మనమైతే మంచి ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాము, మంచి ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నామండి. Six fifty free shipping. Okay అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్. మంచి కాంబో ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాము. Single sari price only six fifty rupees అండి. మీకు దగ్గరగా కూడా చూపిస్తున్న ఫ్యాబ్రిక్ అనేది మీకు ఐడియా కోసమని చూసేయండి సిస్టర్. చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ కూడా, మీకు ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండదు, ఇచ్చింగ్ ఫీలింగ్ కూడా అస్సలు ఉండదండి. చూసేయండి, చాలా చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ఇలా చూసేయండి. అండ్ బార్డర్స్ కూడా సింప్లీ సూపర్ బార్డర్స్ అండి. ఇలా చిన్ని బార్డర్స్తో అయితే హైలైట్ చేసేసారు. Sari all over same design అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు రన్నింగ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. మంచి ఆఫర్ సేల్ అండి, six fifty free shipping. Combo తీసుకున్న వాళ్ళకి ప్రైస్ వచ్చేసి twelve hundred rupees free shipping అండి. Twelve hundred rupees ma'am combo తీసుకున్న వాళ్ళకి మాత్రమే, అది కూడా లైవ్లో మాత్రమే మ్యామ్. లైవ్ ఆఫ్టర్ అయితే ఏమీ ఉండదు, ఓన్లీ లైవ్లో తీసుకున్న వాళ్ళకి మాత్రమే మంచి ఆఫర్లో ఇచ్చేస్తున్నా. Six fifty rupees any two saris తీసుకున్న వాళ్ళకి twelve hundred rupees free shipping అండి. ఓకే అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి మ్యామ్. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. లైవ్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి లైవ్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి twelve hundred rupees free shipping అండి. ఎనీ టూ శారీస్, ఏవైనా రెండు చీరలు అండి. ఆరు వందల యాభై రూపాయలు చెప్తున్నా, ఏవైనా రెండు చీరలు లైవ్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేయండి, మంచి పింక్ కలర్లో అయితే ఉంటుంది. చాలా బాగుందండి శారీ కలర్ కాంబినేషన్, డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. మంచి లుక్ అయితే ఉందండి కలర్ కాంబినేషన్లో, లుక్ వైజ్గా కూడా చాలా బాగుంది అసలు.
పర్పిల్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. శారీ ఆల్ ఓవర్ కూడా pink colour combination, exact colour అయితే మెన్షన్ అవుతుందండి. Only six fifty free shipping. లైవ్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి any two sarees ma'am, combo offer, కాంబోలో తీసుకున్న వాళ్ళకి మాత్రమే price twelve hundred rupees free షిప్పింగ్లో అయితే వస్తుంది. అండ్ నార్మల్గా సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకేమో సేమ్ ప్రైస్ అయితే ఉంటుంది. నేను మళ్ళీ మెన్షన్ చేస్తున్నా, మేము లైవ్లో చెప్పారు కదా అంటే అట్లా ఏమి ఉండదండి. లైవ్లో చెప్పారు కదా అంటే అట్లా ఏమీ ఉండదు. కాంబో లైవ్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మ్యామ్. లైవ్లో కాంబో తీసుకున్న వాళ్ళకి మాత్రమే ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా రెండు చీరలు, అన్ని మిక్సింగ్ కలెక్షన్ అయితే ఉంటుంది. బ్లౌజ్ కాంబినేషన్ మీకు రన్నింగ్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది, చాలా బాగుంది. ఒకవేళ శారీ ఓపెనింగ్ వీడియో కావాలి అనుకుంటే శారీ ఓపెన్ చేసింది కొంచెం బ్యాక్కి వెళ్ళి చూసేయండి. మొత్తం ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపించాను. లైక్ చేసేసేయాలి సిస్టర్, లైవ్లో వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్స్ చేసేసేయాలి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా వాచ్ చేస్తున్నా కూడా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. లైవ్ లైవ్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి any two sarees twelve hundred రూపీస్లో అయితే వస్తుంది. సింగిల్ శారీ వచ్చేసి six fifty rupees ma'am. Sari వచ్చేసి మంచి డార్క్ కలర్లో అయితే వచ్చేసింది. Super colour combination, marshmallow georgette అండి ఫ్యాబ్రిక్ కూడా మీకు. అండ్ బార్డర్స్ కూడా చూసేయండి, సింప్లీ సూపర్ బార్డర్స్ అండి. ఇలా మీకు ప్యారెట్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే, sorry mehndi yellow colour, sorry sorry ma'am, మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది బార్డరు. మంచి వీవింగ్ బార్డర్ అండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది. Fabric marshmallow georgette, super colour combination అండి. ఇలా పైన వైపు కూడా చిన్ని బార్డర్స్తో అయితే హైలైట్ చేసేసారు. మంచి కాంబో ఆఫర్ అండి, ఎవరు మిస్ చేసేసుకోవద్దండి. Six fifty rupees free shipping, single sari price ma'am. Any two sarees order చేసుకున్న వాళ్ళకి ప్రైస్ మీకు చాలా రీజనబుల్లో అయితే వస్తుంది. Twelve hundred rupees free shipping. New stock పైన మనం అయితే ఆఫర్ అయితే అనౌన్స్ చేసేసామండి. ఎవరికి ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్. మంచి ఆఫర్ ప్రైస్, అఫోర్డబుల్ ప్రైస్ అండి. చాలా తక్కువ ప్రైస్లో మంచి శారీస్ అయితే ఇచ్చేస్తున్నాము. ఓకే అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్. లైక్ చేసేసేయాలండి. లైవ్లో వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేసేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి మ్యామ్. రఘురామ్ రెడ్డి గారు hi ma'am, welcome to our channel అండి, Madhavi sarees and vlogs. Like చేసేసేయండి మ్యామ్. లైవ్లో వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్స్ చేసేసేయాలి. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి ma'am. Six fifty free shipping అండి.
లక్ష్మీ మమత గారా, నైస్, thank you. Like చేసేసేయాలి మ్యామ్. లైవ్లో వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్స్ చేసేసేయండి. Six fifty rupees free shipping ma'am. చాలా మంచి ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాము. ఓకే అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుందండి మీకు. మంచి కలర్ఫుల్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది అసలు కలర్స్ కూడా అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. Price only six fifty rupees free shipping, single sari ma'am. Any two saris order చేసుకున్న వాళ్ళకి మీకు price only twelve hundred rupees free shipping అండి. Twelve hundred rupees free with free shipping ma'am. మంచి కాంబో ఆఫర్లో అయితే ఉంటుంది. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లైక్ చేసేసేయాలి మేడం. లైవ్లో వచ్చిన వాళ్ళందరూ కూడా మంచిగా లైక్ చేసి సపోర్ట్ అయితే చేసేసేయండి. అండ్ నెక్స్ట్ శారీ చూసేయండి. Dark colour combination, dark blue కలర్కి మీకు ఈ విధంగా బార్డర్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. చూసేసేయండి మ్యామ్. లైవ్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే కాంబో ఆఫర్ అండి. Six fifty rupees sari. Combo తీసుకున్న వాళ్ళకి ఎనీ టూ శారీస్ తీసుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఓకే అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు మ్యామ్. మంచి రీజనబుల్ కాస్ట్ అయితే వస్తుంది. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. లైక్ చేసేసేయాలి మ్యామ్. లైవ్లో వచ్చిన వాళ్ళంతా కూడా లైక్ చేసేసేయండి. టూ శారీస్ తీసేసుకుంటే మీకు ఓన్లీ ఫైవ్ సిక్స్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మ్యామ్ ఈ శారీ. నార్మల్గా six fifty rupees sari price ma'am. మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ కూడా మీకు అడిషనల్గా ఏమీ ఉండవు. మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాము. ఓకే అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్. లైక్ చేసేసేయాలండి. లైవ్లో వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేసేసేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. మీకు రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. Price only six fifty free shipping ma'am. Like చేసేసేయాలి ma'am. లైవ్లో వచ్చిన వాళ్ళంతా కూడా లైక్స్ చేసేసేయండి. ఇంకొంతమంది వరకు మన వీడియో అనేది రీచ్ అవుతుంది మీరు ఇచ్చే లైక్స్ వల్ల. ప్లీజ్ అందరు కూడా స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసేయండి. Only six fifty rupees free shipping అండి సింగిల్ శారీ ప్రైజు. అండ్ చూసేసేయండి మ్యామ్, అన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుంది. సెవెన్ డబల్ నైన్ సేల్ చేసిన శారీ మ్యామ్ ఇదైతే చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా మీకు సేమ్ ప్రైస్లో వస్తుంది, six fifty free shipping ma'am. Single sari తీసుకున్న వాళ్ళకి సేమ్ ప్రైస్ అయితే వస్తుంది. ఎనీ టూ శారీస్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మీకు price only six twelve hundred rupees free shipping అండి. అది కూడా లైవ్లోనే బుక్ చేసేసుకోవాలి మ్యామ్.
Twelve hundred rupees with free shipping. Like చేసేసేయండి మ్యామ్. లైవ్లో వచ్చిన వాళ్ళంతా లైక్ చేసేసేయండి. ఇంత మంచి మంచి శారీస్ అయితే చూపిస్తున్నా, మీరైతే లైక్స్ అయితే అస్సలు చేయడం లేదు. లైవ్లో వచ్చిన వాళ్ళు కంటిన్యూగా వాచ్ చేస్తేనే కదా మ్యామ్ వెరైటీస్ అనేది క్లియర్గా మీకు కూడా అర్థమవుతాయి. చూసేయండి. ఈ శారీ ప్రైస్ కూడా only six fifty rupees ma'am. ఈ sarees seven double nine eight fifty వరకు సేల్ చేసాము. ఓన్లీ సింగిల్ పీస్ ఉంది కాబట్టి మనం క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాము. చూసేయండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. లైట్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. నార్మల్గా లెహెంగా స్టిచ్ చేసు చేయించడానికి అయితే చాలా చాలా బాగుంటుంది శారీ. చూసేయండి. ఇలా మొత్తం కూడా వీవింగ్ అండి. ఇది ప్రింటెడ్ కాదు, మొత్తం వీవింగ్లో అయితే వస్తుంది. Only only six fifty rupees ma'am single sari price. Two saris order చేసుకున్న వాళ్ళకి మీకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్లో నేనైతే ఏదైతే శారీస్ చూపిస్తానో అందులోంచి మీరు ఏదైనా బుక్ చేసేసుకోవచ్చు. Any two saris ma'am. Single sari అయితే మీకు six fifty rupees. Any two saris వచ్చేసరికి మీకు price twelve hundred rupees free shipping అండి. మంచి ఆఫర్ ప్రైస్ మేము ఎవరు మిస్ చేసేసుకోవద్దండి. ఇలాంటి ఆఫర్స్ ఉన్నప్పుడే మనం యూజ్ చేసేసుకోవాలి. అంత సూపర్ ఆఫర్స్. శారీ చూసేయండి, ఇలా అయితే వస్తుంది మీకు. కంప్లీట్లీ వీవింగ్ అండి శారీ. ప్రింటెడ్ అసలు ఎక్కడా ఉండదు, మొత్తం కూడా క్రషింగ్తో వస్తుంది. లైట్ లైన్స్ క్రషింగ్తో అయితే వస్తుంది. ఫ్యాన్సీ అండి, ఏ హెవీ ఫ్యాన్సీ శారీ ఇలా అయితే ఉంటుంది. Price only six fifty rupees free shipping ma'am. Okay అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇలా అయితే ఉంటుంది శారీ ఆల్ ఓవర్. ఓన్లీ ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్. లైక్ చేసేసేయాలండి. లైవ్లో వచ్చిన వాళ్ళంతా కూడా లైక్స్ చేసేసేయాలి ma'am. Six fifty free shipping ma'am. Okay అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సెవెన్ డబల్ నైన్ సేల్ చేసిన శారీస్ అండి ఇవన్నీ కూడా మంచి ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. కాంబో ఆఫర్లో తీసుకున్న వాళ్ళకి price only twelve hundred rupees free shipping అండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి మ్యామ్.
లైక్ చేసేసేయాలి మ్యామ్. లైవ్లో వచ్చిన వాళ్ళంతా కూడా లైక్ చేసేసేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇలా అయితే ఉంటుంది శారీ. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మీకు ఆల్ ఓవర్ శారీ ఇదే విధంగా అయితే వస్తుంది. మొత్తం కూడా వీవింగ్తో వస్తుందండి. జరీ వీవింగ్తో అయితే వచ్చేసింది sari. Super colour combination, light lavender కలర్లో అయితే వచ్చేసింది. చాలా బాగుంది కలరు. ఓకే అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి ma'am. Six fifty rupees free shipping. లైవ్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి, ఎనీ టూ శారీస్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ప్రైస్ వచ్చేసి only twelve hundred rupees with free shipping అండి. నెక్స్ట్ శారీ చూసేసేయండి మ్యామ్. చాలా చాలా బాగుంది శారీ అయితే. మంచి కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి శారీ. చూసేసేయండి మ్యామ్. సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ఇలా అయితే ఇచ్చేసారు శారీ. మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఉంటుంది శారీ. మంచి కలంకారీ డిజైన్ అండి. చాలా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది శారీ. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మంచి కలంకారీ ప్యాటర్న్లో వచ్చేసింది. అండ్ బార్డర్స్ కూడా చూసేయండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ sari price only six fifty free shipping, single sari అండి. అండ్ టూ శారీస్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి twelve hundred rupees with free షిప్పింగ్తో అయితే వస్తుంది. ఎవరికి ఏ శారీ ఓకే అనుకున్నా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి మ్యామ్. టూ శారీస్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మ్యామ్.